పాల్వాయి హరీష్ బాబు గారు.
అధ్యక్ష, సిర్పూర్ నియోజకవర్గం కాగజ్నగర్ పట్టణం ఒక ఇండస్ట్రియల్ టౌన్ అధ్యక్ష. గతంలో మా తండ్రి గారు పాల్వాయి పురుషోత్తంరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బస్టాండ్ నిర్మాణం జరిగింది. బస్ డిపో నిర్మాణం కోసం కూడా కొంత విలువైన భూమి సేకరించి పెట్టడం జరిగింది. కాగజ్నగర్ పట్టణంలోని పెట్రోల్ పంప్ ఏరియాలో విలువైన భూమి అందుబాటులో ఉంది. దయచేసి మంత్రి గారు దయదలిచి మారుమూల ప్రాంతం, వెనుకబడ్డ ప్రాంతం, ఆది ఆదివాసులు గిరిజనులు ఎక్కువ ఉన్న ప్రాంతం, ఒక బస్ డిపో ఏర్పాటు చేస్తే ఆ భూమి అన్యాక్రాంతం, దాని మీద వంద మంది కళ్ళు ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి ఆ భూమి అన్యాక్రాంతం కాక కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అట్లనే బస్ డిపోగా డెవలప్ డెవలప్ చేస్తే ఉభయతారకంగా ఉంటుందని మంత్రి గారికి తెలియజేస్తున్నా. గతంలో నేను మంత్రి గారిని కలిసి విజ్ఞాపన పత్రం కూడా ఇచ్చిన. కాబట్టి దయదలిచి ఈ విజ్ఞాపనను స్వీకరించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.